Hi everyone, welcome to my channel. Hey ఉండరా 2 నిమిషాలు ఉన్నా. Hi everyone, welcome to my channel. So 2024 Shivaratri time అనమాట ఇప్పుడు. సో srisailam కి నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రమ్ venkatapuram. సో ఇప్పుడు వచ్చేసి శుక్రవారం అనమాట, డేట్ వచ్చేసి మార్చ్ 1. సో యాక్చువల్గా వీకెండ్స్లో బయలుదేరే వాళ్ళం, Saturday morning early morning. But ఈసారి కొంచెం తొందరగా వెళ్ళాలనుకుంటున్నాం. సో శుక్రవారం ఈవినింగే బయలుదేరి నైట్ టైం నడుద్దాం అనుకుంటున్నాం. ఎవ్రీ టైం డే టైం నడిచాము. సో ఈరోజు ఈసారి ఎండలు ఎక్కువ ఉన్నందుకు ఈవినింగ్ టైంలో నడుద్దాం అనుకుంటున్నాం. So let's see. So చలో. ఎందుకు ఏడుస్తున్నావు? ఎటుకొస్తావు? నేను అడవిలో పోతున్నా, అడవిలో పోతున్నారా? అక్కడ లయన్ ఉంటుంది, సింహము, పులులు ఉంటాయి. కారు డస్ట్ డస్ట్ ఉంది. సో venkatapuram వరకు కారులో వెళ్తాం, అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తాం. ఒక డౌట్ రావచ్చు, మరి కారు ఎట్లా పార్క్ చేస్తారు అక్కడ అని. కార్ పార్కింగ్ ఏం లేదు, మా ఫాదర్ వస్తాడు, వచ్చి రెడ్ కార్ నాతో పాటు వచ్చి కార్ తీసుకుని వెళ్ళిపోతాడు అనమాట. అది మ్యాటర్. సో చలో. Hello DD boy, hi baby, Kiya baby, how are you?
So ఇప్పుడే venkatapuram రీచ్ అయ్యాము. ఇక్కడ శివాలయం ఉంటుంది. సో ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని కాలినడక ద్వారా ప్రయాణం అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తాము. చూడండి, ఇక్కడ అందరూ స్వాములు రెస్ట్ తీసుకుంటున్నారు. సో టైం 8:30 అయింది ఇక్కడ. సో మేము ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకా కాలినడక ద్వారా జర్నీ అనేది స్టార్ట్ చేయాలి.
సో ఇక్కడ దర్శనం అయిపోయింది. అంతా పడుకున్నారు చూడండి అప్పుడే. ఇక్కడ పడుకుని పొద్దున్నే బయలుదేరుతారు జనాలు. పోయేటప్పుడు నములుకొని ఈ గట్టివి తీసుకోరా, ఇవి రెండు తీసుకో. వీడు అన్నీ తింటాడు, వీడు. నేను కూడా తింటా. ఇంకా పులితనాలు తీసుకో, పులితనాలు 3 ప్యాకెట్లు తీసుకో.
దాంట్లో వేసేయండి భయ్యా.
అరే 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 అవన్నీ తింటే పొద్దునే పరిస్థితి ఏందిరా?
ఫోన్ చేయండి, అన్నీ 5 రూపాయలు కదా ఒక్కొక్కటి.
నేను లవంగాలు తీసుకున్నా మౌత్ ఫ్రెషనింగ్ కోసం. సమయం 8:30. ఫస్ట్ టైం ఇట్లా నైట్ టైం నడచడం కదరా. ఇంతవరకు మేము ఎర్లీ మార్నింగే బయలుదేరినాం 9 గంటల నుంచి.
అంటే ఇక్కడ నుంచి
గత 9 ఏళ్ళ నుంచి ఎర్లీ మార్నింగే బయలుదేరాం, కానీ ఫర్ ఫస్ట్ టైం ఇప్పుడు నైట్ బయలుదేరుతున్నాం. ఎలా ఉంటుందో ఇప్పుడు జర్నీ చూడాలి. I think మీకు అడ్వెంచర్గా కనిపించే సీనరీస్ ఏమీ కనిపించవు ఇప్పుడు నైట్ టైం కదా. పెచ్చేరు వరకు నడుచుకుంటూ వెళ్ళిపోదామని అనుకుంటున్నాం. అక్కడ నుంచి మీకు రేపు మార్నింగ్ వ్యూస్ అదిరిపోతాయి. ఏమైనా చీకట్లో ఇంట్రెస్టింగ్గా కనిపిస్తే అవి వ్లాగ్ చేస్తాం. ఓకే, చీకట్లో ఏం కనిపిస్తుంది? ఒకవేళ పులులు నైట్ టైం పులులు వస్తాయి కదరా.
వస్తా
డే టైం అయితే పులులు అవి ఉండవు, కానీ నైట్ టైం భయం వేస్తుంది ఫస్ట్ టైం.
విహారయాత్రకు వస్తాను.
పులులు వస్తే కష్టం. పులులు ఇంకేమేమి ఉంటాయరా?
పులిల కోసం ఆహారం తీసుకుంటాం
మనమే ఆహారం, ఇంకా దానికేం ఆహారం వేస్తాం. ఇదే వెంకటాపురం విలేజ్లో నుంచి వెళ్ళడం. అడవిలో మార్గం ఎంట్రీ. టైం 9 అవుతుంది. బాగానే నడుస్తున్నారు ఈ టైంలో కూడా. అందరూ నైట్ టైం ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే ఎండ ఉండదు కాబట్టి కొంచెం ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఏమంటే కొంచెం లైట్ క్యారీ చేయాలి, టార్చ్ లైట్, కొంచెం జాగ్రత్తగా నడవాలి అది. సో ఈవినింగ్ టైంలో ఇట్లా చల్లటి ఎన్వైర్న్మెంట్లో నడిస్తే కొంచెం బాగుంటుంది, ఎంత దూరమైనా నడవచ్చు. అదే ఎండలో నడిస్తే ఎనర్జీ త్వరగా డ్రైన్ అయిపోతుంది అండ్ కష్టం కూడా కదా. సో చేసాం, వచ్చేసాం Anjaneya Swamy temple first stage.
చెప్తాం.
6 kilometers 80 minutes పట్టింది నడచడానికి నైట్ టైం.
నేను తింటా అంటే ఇక్కడ పెడుతున్నట్టు తిందాం బా.
గోపురంలో ఏం కనిపించట్లేదురా, మొత్తం చీకటే ఉంది.
ఏమైంది అప్పుడే ప్లేట్
వచ్చిందయ్యా స్వామి, ఇదే టెంపుల్.
ఫ్రూట్స్.
జై ఆంజనేయం, ప్రసన్న ఆంజనేయం. ఓకే చలో, ఇదే ఆంజనేయ స్వామి టెంపుల్, మొక్కేసి వెళ్ళిపోదాం. జై ఆంజనేయం, ప్రసన్న ఆంజనేయం. జై శ్రీరామ్. ఇంత క్యూట్గా పడుకున్నాడు అబ్బాయి. జై శ్రీరామ్.
సో డే టైంలో ఇలా ఉంటుంది ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద. ఇది లాస్ట్ ఇయర్ తీసిన వీడియో. సో చూడండి, ఇక్కడ మేము టెంకాయ కొట్టేసి బయలుదేరాము లాస్ట్ టైం కూడా. సో మీకు ఎలా ఉంటుంది విజువల్గా నేను డే టైంలో అని చూపించడానికి ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది ఇక్కడ. ఓకే, నెక్స్ట్ దర్గా వస్తుంది, జస్ట్ ఫర్ your information అనమాట.
సో ఇదే దర్గా అనమాట. ఇక్కడ కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యి ఏమైనా స్నాక్స్ తెచ్చుకుంటే తినేసి హ్యాపీగా వాటర్ కూడా ఉంటాయి. సో వాటర్ ఫిల్ చేసుకొని బయలుదేరవచ్చు.
సో ఇక్కడ కూర్చున్నాం. అరే లైట్ ఏరా, లైట్ ఏరా, ఏరా అన్ని టాబ్లెట్లు తెచ్చినావు?
నాకివే.
ఏది జ్వరం? ఒరే ఏంద్ర అన్ని టాబ్లెట్లు? ప్రెగ్నెంట్ ఉమెన్ వేసుకునే టాబ్లెట్లు అన్ని తెచ్చినావు.
అవును, 5 రోజుల కోర్సు, పొద్దున రాత్రి.
ఏం జ్వరం వచ్చింది మీకు?
ఏమో రాత్రి సడన్ గా వచ్చేస్తే బసన కూడా ఫోన్ చేసి చెప్తే.
సో చిత్రాన్నం తెచ్చుకున్నాం మేము, నైట్ టైం జర్నీ కాబట్టి ఇదే చిత్రాన్నం.
మీ బామ్మర్ది మురుకులు తెచ్చినాడని చూపిద్దురా.
ఏ మురుకులా? ఎవరు తెచ్చినారు మురుకులు? ఇది చూపింది.
అరే ఎక్కువ తాకిందా?
నాని మామి లేలే, ఏం కాలే అంకి నాని ఓ ఏమో ఏంద్రా ఇంత సామాన్లు తెచ్చినావు? కేకులు, మురుకులు, బిస్కెట్లు ఇరుకు, మురుకులు ఇరుకు, చిత్రాన్నం ఇరుకు.
అదే బిస్కెట్లు,
టైం 9:30 అవుతుంది. సో 80 మినిట్స్ అయింది ఇక్కడికి వచ్చే లోపల.
ఇదాత
ఇప్పుడు నువ్వు కొంచెం
సో నైట్ టైం కదా, నైట్ టైం మనకి భోజనాలు ఉండవు కదరా, భోజనాలు ఉండవు.
ఏడుండవు.
సో అందుకని జస్ట్ లెమన్ రైస్ ప్రిపేర్ చేసుకున్నాం,
తర్వాత పనికి వస్తుంది.
3 సార్లు తాగుతుంటే మనం
తినేసి బయలుదేరుతాము. నెక్స్ట్ టైంలో కూడా భోజనాలు పెడుతున్నారు. టైం 10 అవుతుంది. వావ్, నైస్. పిలిచి మరీ పెడుతున్నారు చూడు భోజనాలు. తిన్నాం స్వామి, thank you. Nice nice nice. Srisailam వెళ్ళటకు దారి stage Veerabhadra Swamy temple. So time 11 అయింది, బాగానే వచ్చేస్తాం ఫాస్ట్గా. బాగుంది డే టైం అంటే బాగుంటుంది, ఇక్కడ విజువల్స్ చాలా బాగుంటాయి.
ఇక్కడ వీరభద్ర స్వామి వారి టెంపుల్ ఉంటుంది.
శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టింది. అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది డే టైంలో చూస్తే. మర్రి చెట్టు, వ్రేళ్ళు పడిపోయింది గోపురం.
సో ఇక్కడే అనమాట భోజనాలు పెట్టేది. సో ఇక్కడే సెల్ఫ్ సర్వీస్ అనమాట. మనం భోజనం చేసిన తర్వాత మనం కూడా కొంతమందికి వడ్డించవచ్చు ఆకులు వేసి. సో ఫస్ట్ అయితే మనం భోజనం అయితే చేసేద్దాం, ఆ తర్వాత వడ్డించేద్దాం. సో నేను భోజనానికి కూర్చున్నాను. నాకు స్వీట్ పెట్టారు, ఇదే శనగబాళ్ళ పాయసం, చాలా బాగుంది టేస్ట్. సో నా చుట్టూ నా పక్కన కూర్చున్న వాళ్ళు చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. నా పక్కన కూర్చున్న అతను కూడా is a techie. So ఇక్కడ చూడండి, సాంబార్ అండ్ రైస్, వేడి వేడి సాంబార్ అండ్ రైస్, చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ ఇప్పుడే భోజనం చేసి బయలుదేరుతున్నాను. సో నా ఇక్కడ ఒకటి మాత్రం చెప్తాను, ఈ జర్నీలో మనం ఎంత సంపాదించినా ఎంత ఎదిగినా ఈ పాదయాత్రలో మాత్రం ప్రతి ఒక్కరూ సమానమే. నెలకి 2 లక్షలు సంపాదించినా 1,00,000 రూపాయలు సంపాదించినా అందరు కలిసి కింద కూర్చొని భోజనం చేసాం అదనమాట. సో నేను భోజనం చేసిన తర్వాత ఒక 100 మెంబర్స్కి వడ్డించేసి తిరిగి జర్నీ అనేది స్టార్ట్ చేస్తాను ఇక్కడ నుంచి. సో ఈ కోనేరులోనే మనకి ప్యూర్ వాటర్ ఉంటాయి. ఇక్కడే వాటర్ పట్టి వాటర్ ఫిల్ చేసేసుకొని నేను జర్నీ అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడే మనకి కొండ స్టార్ట్ అవుతుంది. ఇది నాగలూటి కొండ. సో ఈ కొండ ఎక్కగానే మనకి సిగ్నల్ వస్తుంది, అలాగే దూల కూడా తీరిపోతుంది.
ఇక్కడ భోజనం చేయొచ్చు, భోజనం వడ్డించవచ్చు. నైట్ 11 అవుతుంది. అన్నీ ఉన్నాయి, రైస్ ఎవ్రీథింగ్. అడిగింది మామ.
ఇది అన్నమాట గోపురం. సో ఫస్ట్ గోపురం అన్నమాట. సో ఇది పురాతన కాలంలో కట్టిన గోపురం. I think శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టిన గోపురం ఇది. సో ఈ గోపురం దాటిన తర్వాత ఇంకో గోపురం వస్తుంది.
సక్సెస్ఫుల్గా సెకండ్ గోపురం కూడా దాటేసాము. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ పెచ్చేరుకి వెళ్ళాలి ఫాస్ట్గా.
పండి
పండించిన కోయలేం.
పలవరుకొని తిందాం.
అదైతే ఓకేలే పాపం, అడవిలో దొరకడం. ఒక్కొక్క 20
అన్న 5 ఇవ్వండి అన్న.
అన్న, 15 లాగా తీసుకో, నెగోషియేట్ చేయి.
15 లెక్క చేసినా
ఫ్రెష్ ఫ్రెష్ కాయ ఉంది అయితే.
అంతే ఇంకా ఒకటి.
ఒక్కొక్క 20 రూపాయలు కేవలం.
అదే కదా.
మీరు తినండి, నాకు వద్దు.
5 వద్దు అయితే 4.
ఏ నాకు వద్దు, ఆహా.
తీసుకోంగా.
పని చేద్దాం అన్న, హాఫ్ ఆఫ్ తీసుకుందాం మనం. నేను కూడా
నాకు ఫుల్ ఉంది, I'm okay.
Half half తీసుకుందాం
ఫుల్ ఉంటుంది పెచ్చెరుకు దగ్గరలో ఇలా కలంగడి పండ్లు.
అన్న.
నా రెండు జల్దీ.
10 రూపాయలకు ఒకటి ఇంత అడవిలో. Nice, wow.
I'm taking shots at the enemy. I'm gonna make it to the top, leave a legacy. If I got something to say, you better let me speak. Turn it up a new degree, bitch, you ain't seen anything. I pop off with the new rock, electronic, blow the sonic roof up. I'm too honest when I take a few shots. They're too toxic, need to take the noose off. And you cannot save me, 'cause I don't need saving. It's everything I've been chasing, all here for the taking. Don't wanna test your luck with me, I think I've had enough disease. I'm sick of all the bad thoughts, people who are half-nots.
You are not as tough as.
I'm back, you know that I never left. I got tracks and some music that you never guess. I don't slack, don't lose, learn your lesson yet. When I get to choose what I So I'm like a weapon now. Sharp as many, but got heart. I'm ready to change scars to envy, to win large and plenty. I like to play fast, never change back. Calling, calling out, I'll pay back, 'cause I'm great at that, oh.
అంటుకోపోతున్నాయి, అంటించారు చెత్త చెత్త కదా, ఎండిపోయిన ఆకులు. టైం ఎంత? 1:44. ఓహో ఓ గాయస్, సో ఒక బోరం తీసుకున్నాం, పడుకుంటున్నాం.
ఒరే నీ యాలి.
3:30 అయింది టైం. ఎంతైందిరా టైం? 3:30 అయింది. బాగా నడిచి నడిచి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. సో చూసారా, ఇక బోరంలో బెడ్షీట్ విత్ మళ్ళీ బోరం. బాగా చలి ఆపింది, ఫుల్ చలిగా ఉంది ఇక్కడ. చలి అయితే ఆపింది. ఒక 3 అవర్స్ పడుకొని మళ్ళీ జర్నీ అనేది స్టార్ట్ చేస్తాం. మార్నింగ్ నుంచి ఫుల్ విజువల్స్ మామూలుగా ఉండవు, దడ దడ దడనే. ఇంకా జీవులు పడిపోయినాయి అన్నీ. ఇది
ఆర్జీవి బతికే ఉంది ఇంకా.
అది ఓ వింత జీవి అది, దానికి చలే పెట్టదు, దానికి రగ్గు బెడ్షీట్ కప్పకుండా పడిపోయింది అది చలి లేకుండా. See you then, good night.